రాష్ట్రాన్ని చేశాడో చేయలేదో మీకు తెలియంది కాదు. చివరికి ఒక చిన్న గ్రామం వాసాలమర్రినే ఎటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడో తన స్వార్థం కోసం ఈనాడు ప్రత్యక్షంగా ఈ గ్రామంలో ఉండి మనం చూస్తున్నాం. అది ఆనాటి పరిపాలన, ఆ పరిపాలన దక్షత. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బొమ్మలు చూపించి ఓట్లు తెచ్చుకోవటం తప్ప, నువ్వు నన్ను గెలిపిస్తే ఇగో ఈ డబల్ బెడ్రూమ్ ఇస్తామనే బొమ్మను చూపించి ఓట్లు ఎంచుకోవటం తప్ప, పట్టుమని ఏ ఊర్లో ఒక పది ఇల్లు కట్టిన సందర్భాలు లేదు. ఒక పది మంది పేదవాళ్ళకు ఉపయోగపడ్డ కార్యక్రమం ఆనాటి ప్రభుత్వం చేయలే. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఇందాక మిత్రులు చెప్పినట్లు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు అయితే చేశారు. అప్పు చేయటమే కాదు, ఆ చేసిన అప్పు మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు అసలు మిత్తి కడుతూ, ఆనాటి ప్రభుత్వం ఏమైనా అరా కొరా మంచి కార్యక్రమాలు చేస్తే వాటిని చేస్తూ ఏది ఆపకుండా ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని పేదవాడికి ఇచ్చే దిశలో ఇందాక మిత్రులు చెప్పినట్లు పేదవాడికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా చేసే వసతి, పేదవాడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు నాణ్యమైన వైద్యం ఇప్పించడం కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదవాడికి అండగా ఉండే కార్యక్రమం. మొన్న ఉగాది నుంచి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా పేదవాడు కూడా సన్న బువ్వ బియ్యం తినాలి అని మన ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. పది సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డు ఇవ్వాలని కానీ, కొత్త సభ్యుడిని కొత్త ఆ కార్డులో చేర్చాలని కానీ ఇంగిత జ్ఞానం ఆ ప్రభుత్వం మర్చిపోతే మన ప్రభుత్వం ఈనాడు ఆ కార్యక్రమాలు చేయటంతో పాటు పేదోడు పిల్లలు ప్రభుత్వ హాస్టల్స్ లో కాలేజీల్లో చదువుకుంటే డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచి, ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం. ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు అనే విధంగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై నాలుగు లక్షల ఇల్లు కట్టిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. గడిచిన పది సంవత్సరాలలో పేదవాడి కల బొమ్మలకే పరిమితం చేశారు ఆనాటి దొరవారు. ఆ కలను నిజం చేయాలని మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లు ఇచ్చి ప్రతి ఇంటికి ఐదు లక్షల చొప్పున నాలుగు విడతల్లో పునాదులేయటంతోనే లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్కి కట్టడంతోనే మరొక లక్ష, స్లాబ్ వేయటంతోనే రెండు లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత లక్ష చొప్పున ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో మొదటి విడతగా మొదలుపెట్టి ఈ రాబోయే మూడున్నర సంవత్సరాలలో ఈ నాలుగున్నర లక్షలతో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇల్లు కట్టాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన, చిత్తశుద్ధి. ఆ దిశలో పనిచేస్తూ ప్రతి ఇల్లు తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపు అడుగులు, ఎక్కువలో ఎక్కువ ఆరు వందల చదరపు అడుగులు ఉండాలని, ఆ ఇంట్లో ఒక చిన్న బాత్రూము, ఒక కిచెన్ కూడా ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము పేదవాడి కలను నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈనాడు పేదవాడి కల నెరవేర్చే దిశలో పనిచేస్తున్నది కూడా మీకు తెలియంది కాదు. ఇందాక ఐలన్న చెప్పినట్లు ధరణిని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఆ నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం నాలుగు గోడల మధ్య మనందరినీ బంధించి భూములున్న ఆసాముల్ని నిద్రలేని రాత్రుల్లో గడిపించిన ఆనాటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మీ దీవెనలతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం భూభారతి రెండు వేల ఇరవై చట్ట ఇరవై ఐదు చట్టము ద్వారా ఏ ధరణితో పేదవాడు ఇబ్బంది పడ్డాడో, ఏ ధరణితో భూములున్న ఆసాములు అభద్రతకు లోనయ్యారో వారందరికీ పూర్తి భద్రత కల్పించే విధంగా ఒక అద్భుతమైన చట్టం మీ అందరికీ చుట్టములా ఉండే విధంగా భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తీసుకొచ్చి రెండు విడతలలో పైలట్ గా వివిధ మండలాల్లో చేసి మూడో విడత మొన్న మూడవ తారీఖు నుంచి రేపటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ గ్రామాలకి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి బృందాలని పంపించి ఏ ఆఫీసుకి మీరు వెళ్లకుండా, మీ చెప్పులు అరిగిందాకా తిరగకుండా, ఏ కోర్టులు చుట్టూ మీ ఆలి మెడలో ఉన్న తాళిని అమ్ముకొని తిరగకుండా ఉండే విధంగా ఒక అద్భుతమైన చట్టాన్ని తీసుకొచ్చి ఈనాడు మీ సమస్యలు పరిష్కరించడానికి మీ గ్రామానికి ఎంఆర్ఓ అధికారుల్ని పంపించాము.
మీ సమస్యలన్నీ తెలుసుకున్నాము. ఆగస్టు పదిహేనవ తారీఖు నాటికి వీలైనన్ని ఎక్కువ అన్ని సమస్యలని పూర్తిగా మీ రైతన్నలకి, భూములున్న ఆసాములకి స్వతంత్రం వచ్చే విధంగా ఈ చట్టం ప్రతి జబ్బుకి మందు ఎలా ఉంటుందో ఈ చట్టం భూమి వ్యవస్థలో ప్రతి సమస్యకి పరిష్కరించే విధమైన ఈ చట్టం ద్వారా ఆగస్టు పదిహేనవ తారీఖుతో మీ సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే విధంగా మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈ అద్భుతమైన చట్టాన్ని తీసుకొచ్చాం. అంతేకాదు, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో సర్వేర్లు తక్కువ ఉన్నారని, ఈ సర్వే వ్యవస్థని పటిష్టం చేయాలని ప్రభుత్వ పక్షాన కనీసం ఒక వెయ్యి మంది సర్వేర్లు తగ్గకుండా ఉండే విధంగా మొదటి విడత చర్యలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనింగ్ ఇచ్చిన ఆరు వేల పైగా లైసెన్స్డ్ సర్వేర్లను కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ మీ మండలానికి నిర్ణయించబోతుంది, నియమించబోతుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇవన్నీ చెప్పటానికి కారణం ఒక్కటే, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడికి ఆపద ఆపద నుండి కాపాడే ప్రభుత్వం, పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వం, పేదోడి పక్షపాత ప్రభుత్వం మొదటి నుంచి ఇందిరమ్మ ప్రభుత్వం. కాబట్టి పేదోడి కష్టాలని తెలిసిన ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం. కాబట్టి భవిష్యత్తులో ఈ ఇందిరమ్మ ఇల్లే కాదు, ఈ భూభారతే కాదు, ఈ సన్న బియ్యమే కాదు, ఇంకా కొన్ని కార్యక్రమాలు చెప్పాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఇప్పుడే గాడిలో పెడుతున్నాం. గాడిలో పూర్తయిన తర్వాత చెప్పిన ప్రతి మాటని, చేసిన ప్రతి వాగ్దానాన్ని, లేట్ అయితే ఒక ఆరు నెలలు లేటు కావచ్చు, కానీ ఇచ్చిన ప్రతి హామీని ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ గుమ్మానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేర్చే బాధ్యత మీరెన్నుకున్న ప్రజా ప్రతినిధులుగా మా అందరిది అని మరొక్కసారి మీకు తెలియజేస్తూ, తప్పుని ఒప్పుగా, ఒప్పును తప్పుగా సోషల్ మీడియాని వాడుకొని ఆనాడు అక్రమంగా కోట్లాది రూపాయలు సంపాదించిన సంపాదనని ఖర్చు పెట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని కొల్లగొట్టిన పెద్దలు నీతి శాస్త్రాలు చెబుతూ పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ మళ్ళీ ప్రజల మధ్యకొచ్చి మాయమాటలు చెప్పి ఇందాక ఆగమ్మ అవ్వ చెప్పినట్లు మళ్ళీ పచ్చి మోసం చేయాలని తాపత్రయపడుతున్నారు. కాబట్టి మనందరం అప్రమత్తంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ, ఈనాడు పార్లమెంటులో మన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు, మనందరి అభిమాన నాయకులు ఇక్కడ నుంచి మన నాయకులు రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
కూర్చోండి అంతే.
తర్వాత ఈనాటి లబ్ధిదారులైనటువంటి మహిళ
ఈ పది మందికి ప్రొసీడింగ్ ఇస్తారు. పిలిచిన వాళ్ళు రండి, సర్టిఫికేట్ తీసుకొని.
లబ్ధిదారులైనటువంటి మహిళలు వరుసగా వచ్చి పెద్దల చేతుల మీదుగా ఈ ఉత్తర్వులు అందుకోవాలనుకుంటున్నాం. ఆకుల ఆగమ్మ గారు ముందే తీసుకున్నారు కాబట్టి తర్వాత పోతరాజు శోభ గారు, పోతరాజు శోభ గారు,
స్వరూప.
పోగుల సుగుణమ్మ, పోగుల సుగుణమ్మ గారు వచ్చి మీరు ఉత్తర్వులను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Check check.
హలో అన్నా రెడ్డి రెడ్డి రెడ్డి.
తర్వాత ఇటుకపల్లి లక్ష్మి గారు సిద్ధంగా ఉండాలమ్మా. ఇటుకపల్లి లక్ష్మి గారు, ఇటుకపల్లి లక్ష్మి గారి తర్వాత పంచెద్దుల రాణి గారు సిద్ధంగా ఉండాలమ్మా. పంచెద్దుల రాణి గారు.
తొందర
తర్వాత చెన్నరాజు రాధ గారు, చెన్నరాజు రాధ గారు, బెజ్జనమైన నిర్మల గారు.
ఎట్లా అనిపిస్తుంది నీకు మంత్రి గారు చేయి ఇస్తే?
ఇందిరమ్మ ఇల్లు మాకు ఇచ్చినందుకు సంతోషం ఉంది సార్. ఏం చేయలేదు సార్ మాకు. మాకు దత్త తీసుకుంటూ ఆనందం చేసిండు.
ఆగమం చేసి నిన్ను కూడా చేసిండా, ఊరంతా చేసిండా, సంతోషం. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో మన పెద్దలు పొంగులేటి సీనన్న గారు ఒక్కొక్క ఇస్తుండు. దయచేసి ఇవాళ తీసుకున్న ప్రతి ఒక్కరు అయిపోయినట్టే దేవునికి మొక్కి కొబ్బరికాయ కొట్టి ఇయ్యాలే మొక్కు పోసేది.
తర్వాత బెజ్జన.
నిర్మల గారు, శ్రీపతి బాలమణి గారు,
మీరు ఎంత తొందర మీరు ఎంత తొందరగా కట్టుకుంటే ప్రతి సోమవారం మీ అకౌంట్ లో డబ్బులు వేస్తా. ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా డబ్బులు వేస్తా. అప్పు చేసైనా మీకు తెచ్చిస్తా.
శ్రీపతి శ్రీపతి బాలమణి గారు, బైకం నవనీత గారు, తడక అరుణ గారు, మండలి రాజమణి గారు. ఉత్తర్వులు అందుకున్నటువంటి మహిళల ముఖంలో కనిపిస్తున్నటువంటి ఆనందం. దయచేసి ఎవరు చప్పట్లు కొడతలేరండి. ఇంత మంచి కార్యక్రమంలో మీ చప్పట్లు ఎక్కడ వినిపించడం లేదు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దల చేతుల మీదుగా లబ్ధిదారులందరూ ఉత్తర్వులను అందుకున్నటువంటి కొంచెం ఫోటోలకు వీలయ్యేటట్టుగా ఉండాలి సార్ ప్లీజ్. మన గ్రామానికి విచ్చేసి మహిళలకు ఇందిరమ్మ ఇండ్లు, వాటి యొక్క పట్టాలు, వాటి యొక్క ఉత్తర్వులు అందించినటువంటి మన ప్రియతమ నాయకులు ponguleti Srinivasa Reddy గారు, తర్వాత మన ప్రియతమ ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు, భువనగిరి ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, కలెక్టర్ గారు కుంభం శ్రీనివాసరెడ్డి గారు, ఈ మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర నాయకులందరూ వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు మన గ్రామానికి విచ్చేసినటువంటి నాయకులకు స్థానిక నాయకులు ప్రేమపూర్వకంగా వారిని సన్మానించుకునేటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. దయచేసి సన్మానం చేసి ఫోటో తీయడానికి వీలుగా నిలబడాలి సార్ ప్లీజ్. మీరు సన్మానం చేసిన విషయం మనకు గుర్తుండాలి కదా ఫోటో రూపంలో, కాబట్టి దయచేసి ఫోటోలు తీసుకోవడానికి వీలుగా.
అన్న నిజంగా ఈ ఊరిలో ఎంత మంచి అంటే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి మా సీనన్న ఫోటోకు పాలాభిషేకం చేస్తారు. తప్పకుండా ఎవరు వెనుకబడి ఉంటే పదో ఐదో సాయం చేయమంటే కూడా నేను చేస్తా. కానీ తొంభై శాతం ఇల్లు తొంభై రోజుల్లో కంప్లీట్ కావాలి. కంప్లీట్ చేస్తారు కదా? ఓకే సరే, ఇటారా జరా. మన ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా పెద్దలు మంత్రివర్యులు జన్మదినాన్ని మీ అందరి సమక్షంలో, మా అక్క చెల్లెల సమక్షంలో ఇక్కడ జరుపుతున్నందుకు పెద్దలకు ధన్యవాదాలు. జై Rahul Gandhi. Happy birthday Rahul Gandhi గారికి. Happy birthday to you.
Happy birthday to you dear Rahul Gandhi garu. Happy birthday to you. Happy coming prime minister.